దేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. రాధా మనోహర్ దాస్ అనే పిచ్చి కుక్క, మత ఉన్మాది, మత కుక్క, మత పిచ్చి పట్టిన మత కుక్క వీడు. వీడు తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఎవరో ఒకరి మీద ఇష్టానుసారంగా నోరు పారేసుకుంటూ అడ్డు ఆపు లేకుండా ప్రభుత్వాల మీద, ప్రభుత్వాలు జరిగిస్తున్న వారి మీద, నాయకుల మీద, ముఖ్యంగా క్రైస్తవుల మీద, క్రైస్తవుల సేవకుల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. వీడి పని అదే. తెల్లవారు లేచిన దగ్గర నుంచి ఏదో ఒక స్టూడియోలో కూర్చుంటాడు. దానికి స్పాన్సర్స్ ఆర్ఎస్ఎస్ వారు, వెనకాల వారు మద్దతు ఇస్తూ వారు అనుకునే సంగతులన్నింటినీ ఈ యొక్క మత కుక్కతోని, మత ఉన్మాదితోని మాట్లాడిస్తున్నాడు అన్నది నిజం. ఈ మధ్యకాలంలో నిన్నటికి నిన్న ఒక మాట, తెలుగు వ్యాలెట్ స్టూడియో అనే ఆ స్టూడియోలో కూర్చొని ఒక యాంకర్ అడుగుతున్న ప్రశ్నలకు వీడు సమాధానం చెప్తూ అందులో రాహుల్ గాంధీ గారిని చాలా చెడ్డ మాట మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని చెడ్డ మాట మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక మంచి పార్టీ కాదని, కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ దేశం సర్వనాశనం అయిపోయిందని చాలా మాటలు మాట్లాడాడు. అందులో మొదటగా ఒక్కొక్కటి మీ ముందు నేను పెడతాను. కాంగ్రెస్ పార్టీ అన్నది ఈ దేశానికి సంబంధించింది కాదు, ఇది పరాయి దేశానికి సంబంధించింది. ఈ పార్టీలోనే డొల్లతనం ఉంది, ఈ పార్టీ అసలు ఈ దేశానికి కాదు, మరి ఇంగ్లీష్ వాళ్ళు పెట్టిన పార్టీ అని మాట్లాడాడు. మరి ఆ మాట మీరు మొదటిగా వినండి, ఆ తదుపరి నేను మాట్లాడతాను.
మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ విదేశీ పార్టీ.
వాస్తవం అది.
WHO Hume అనేవాడు స్థాపించాడు, నెంబర్ 1.
విన్నారు కదండి. మరి ఇంగ్లీష్ వారు ఆ పార్టీని ఒకవేళ కానీ, లేదా బ్రిటిష్ వారు ఆ పార్టీని కానీ స్థాపిస్తే దాన్ని ఒకవేళ కానీ మన కాంగ్రెస్ వారు ఆ నెహ్రూ గారి దగ్గర నుంచి దాన్ని నడిపిస్తూ ఉంటే వీడికి నొప్పి వచ్చిందంట. ఏమంటున్నాడంటే అది బ్రిటిష్ వాళ్ళ పార్టీ కదా అని అన్నాడు, బాగానే ఉంది. ఇంగ్లీష్ వాళ్ళ పార్టీ కదా అని అన్నాడు, బాగానే ఉంది. ఒరే రాధా మనోహర్ దాస్గే, అసలు బ్రిటిష్ వాళ్ళే పార్లమెంటరియన్ వ్యవస్థను తీసుకొచ్చారా, ఓటింగ్ని తీసుకొచ్చింది ఆలే. నువ్వు అనుకున్న పువ్వు గుర్తు పార్టీ కూడా అదే కదా అవలంబిస్తుంది, పార్లమెంటరీ వ్యవస్థనే కదా అవలంబిస్తుంది. పువ్వు గుర్తు పార్టీ చేసేది ఏముంది ఇక్కడ? మరి ఓటు హక్కు తీసుకొచ్చింది కూడా ఇంగ్లీష్ వాళ్ళే, బ్రిటిషర్సే కదా, మానేమని చెప్పాలికి. పార్లమెంట్ వ్యవస్థ తీసుకొచ్చింది ఆలే కదా. ఒక పార్టీనే కాదురా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూడా తీసుకొచ్చింది ఎవరు అంటే బ్రిటిషర్సేరా. ఓటు హక్కుని కానీ పార్లమెంటరీ వ్యవస్థను కానీ తీసుకొచ్చింది ఆలే కదా. నీకు అంత బుర్ర ఉంటే ఎక్కడుందిరా, నీ బుర్రలో గుజ్జుంటే కదరా దరిద్రుడా, మత ఉన్మాది. రెండోదిగా ఏం మాట్లాడాడో తెలుసండి, గాంధీ గారట బ్రిటిష్ వాళ్ళ దగ్గర 100 రూపాయలు నోటు కోసం పనిచేశాడు. 100 రూపాయలు నోటు ఇచ్చారు కాబట్టి ఈ భారతదేశ స్వాతంత్ర్యాన్ని మ్యాచ్ ఫిక్స్ చేసి మరి బ్రిటిష్ వాళ్ళ దగ్గర తీసుకున్నారు అన్నట్టుగా గాంధీ గారిని కూడా తప్పు బట్టి వాళ్ళ దగ్గర 100 రూపాయలు ఏదో జీతానికి పనిచేసినట్టుగా తీసుకున్నట్టుగా మాట్లాడాడు. వినండి ఇది కూడా.
అలాగే గాంధీ అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో మన రూపాయి నోట్ల మీద ఉండే ఆయనకి నెల నెల 100 రూపాయలు వచ్చేదంట. ఎక్కడి నుంచి? బ్రిటిష్ వాళ్ళ నుంచి. మొన్న ఎవరో ఒక లేఖ పెట్టారు. సో 100 రూపాయలు ఎక్కడ తీసుకున్నాడు? బ్రిటిష్ వాళ్ళ దగ్గర. ఎవరి మీద ఫైట్ చేశాడు? బ్రిటిష్ వాళ్ళ మీద. నువ్వు నమ్మాలంతే. ఓకే. అలాగే వాళ్ళ ఫోన్ వాడుకోవడం, వాళ్ళ కారు వాడుకోవడం, ఒక్కసారి కూడా దెబ్బ తినకపోవడం, ఒక్క దెబ్బ కూడా తినకపోవడం.
అందరికి బుల్లెట్లు తాగి నడి రోడ్డు మీద చనిపోతుంటే కూడా తనకేమకపోవడం.
సో దీన్ని బట్టి మనకి అర్థం. సో అదేదో అంటారు కదా, అదేంటంటారు, క్రికెట్లో అంటారే ముందే ఫిక్స్, మ్యాచ్ ఫిక్స్, అంతేనా? మ్యాచ్ ఫిక్స్ అని మనకి అర్థమైపోద్ది. అది
విన్నారు కదండి వాడు ఏం మాట్లాడారో చూశారు కదా మీరు. వాడు అంటాడు గాంధీ గారు 100 రూపాయల నోటు కోసం పనిచేశారట. నోటు మీద గాంధీ బొమ్మ ఉండడం కాదు, ఈ నోటు మీద ఉన్న గాంధీ గారు 100 రూపాయల నోటు మీద మిగతా ఇతరత్ర మరి కరెన్సీ నోట్ల మీద, మన భారతదేశ కరెన్సీ నోట్ల మీద ఉన్నారు కదా, ఆయన 100 రూపాయలకి ఎవరి దగ్గర పనిచేశారంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేశారని గాంధీ గారిని అవమానించాడు వీడు. వీడిని ఏం చేయాలంటారో చెప్పండి. గాంధీ గారు 100 రూపాయల నోటు కోసం పనిచేసినట్టుగా వీడి దగ్గర ఏమైనా రసీదులు ఉన్నాయా? వీడి దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా? నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ మన జాతి పితని అవమానించి నేను చేయాలంటారు? ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఇది విన్నంటనే అందరికీ షేర్ చేయండి. వెధవ మీద కంప్లైంట్ చేయాలి కేసు. నెక్స్ట్ మూడోదిగా ఇక భయంకరమైన మాట మాట్లాడాడు ఏంటంటే, రాజీవ్ గాంధీ ఒక బ్రోకర్ అని, ఒక జోకర్ అని, ఒక బ్రోతల్కి పుట్టాడని. అనగా ఒక భయంకరమైనటువంటి, గట్టిగా మాట్లాడాలంటే లమ్మ కొడుకని మాట్లాడాడు వీడు. మరి వీడిని ఏం చేయాలో మీరే ఈ వినిన తర్వాత, ఈ మాట వినిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్పందించాలి. ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా స్పందించాలి. దీని మీద ఖచ్చితంగా ఒక కంప్లైంట్ మాత్రం వీడి మీద ఫైల్ చేయవలసిందిగా నేను మనవి చేయొచ్చు. ఏమన్నాడో ఒకసారి వినండి.
ఈ నెహ్రూ కూతురు ఎవరు? ఈ కూతురు ఎవరిని పెళ్లి చేసుకుంది? ఈ కూతురు అయిన ఇందిరకి పుట్టినటువంటి రాజీవ్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఆ ఎవరిని పెళ్లి చేసుకుంటే 54 ఏళ్ల యువకుడు పుట్టాడు.
ఇప్పుడు రాహుల్ గాంధీ.
ఈ not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోతల్ పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోతల్ మెంటాలిటీతోనే ఉంటాడు. ఈ not just joker, is also other countries broker. ఎందుకంటే బ్రోతల్ పుట్టాడు కాబట్టి ఇంకా బ్రోతల్ మెంటాలిటీతోనే ఉంటాడు. సో కాబట్టి ఆ జాతి నుంచి వచ్చిన జాతితో కూడా ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ ఏం చేస్తాం? సో కాబట్టి ఆ జాతి నుంచి వచ్చిన జాతితో కూడా ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ ఏం చేస్తాం?
చూసారా, రాజీవ్ గాంధీ గారట బ్రోకరట, జోకరట, బ్రోతలకి పుట్టాడట. అంటే సోనియా గాంధీ గారిని బ్రోతలు అంటున్నాడు వీడు. అంటే ఒక భయంకరమైనటువంటి తిట్టది రాహుల్ గాంధీని. లమ్మ కొడుకని తిడుతున్నాడు రాహుల్ గాంధీని. మరి ఏమనాలి వీడిని? వీడిని ఖచ్చితంగా వీడి గురించి ఒకసారి ఆలోచించండి. వీడు అడ్డు సడ్డు లేకుండా నోరు ఇష్టానుసారంగా పారేసుకుంటున్నాడు. రాహుల్ గాంధీని ఇట్టి విధముగా అన్నందుకు తప్పకుండా మనం అందరూ కూడా వీడి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. గతంలో శ్రీరెడ్డి అనే ఆమె మరి నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా తిట్టిందని, దుర్భాషలాడిందని ఆమె మీద కేసు ఫైల్ చేశారు. మరి వీడి సంగతి ఏంటి? వీడి మీద కేసు ఫైల్ చేస్తారా చేయరా? తెలంగాణ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి ఎవరైతే మరి ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారో, మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నదో తప్పకుండా వీడి మీద యాక్షన్ తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏం చేస్తున్నారు? ఏమండి, మీరు గాజులు తొడుక్కొని ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఎవడు నన్ను ఏమీ చేయలేడు, నా వెనకాల ఆర్ఎస్ఎస్ ఉంది, నా వెనకాల బీజేపీ పార్టీ ఉంది, నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, నన్ను ఏమీ చేయలేరు అన్నట్టుగా వీడి యొక్క ధోరణి కొనసాగించుకుంటూ వెళ్తున్నప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీరు స్పందించాలి, తెలంగాణ ఎమ్మెల్యేలు స్పందించాలి, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించాలి. ఈ భారతదేశ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, కాంగ్రెస్ నాయకులు ఉన్నారో, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారో, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారో, అపోనెంట్గా ఉన్నటువంటి మరి ఇండియా పార్టీలో కూటమిగా ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఇలాంటి పిచ్చుకొక మీద మరి వీడి మీద స్పందించి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇచ్చి దరిద్రుడు మరలా పిచ్చి కోతలు కుయ్యకుండా, తప్పుడు వాగుడు వాగకుండా వీడి నోటికి తాళం వేసి, వీడి చేతులకి సంకెళ్ళు వేసి కటకటాల పాలు చేసేలా, లేదా వీడిని గట్టిగా లీగల్గా వీడికి బుద్ధి చెప్పేలా ప్రతి ఒక్కరూ ఇది విన్న తర్వాత స్పందించమని మనవి చేయొచ్చు. వీడి వల్ల దేశానికి నష్టం, హిందుత్వానికి నష్టం. వీడు చేసే పని వల్ల అమాయకులు అనేకులు ప్రేరేపింపబడి భయంకరమైన వైలెన్స్కి పాల్పడుతున్నారు. వీడి వల్లే దేశం సర్వనాశనం అవుతుంది. గమనించి మనవి చేయొచ్చు, మీరందరూ స్పందించి మనవి చేయొచ్చు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమెన్.